మాది గ్రామం కన్నేకల్లు. నా పేరు వచ్చేసి బుల్లా వెంకటేశ్వర్లు. మా మిస్సెస్ పేరు వచ్చేసి బుల్లా మంగమ్మ. ఫైవ్ ఇయర్స్ అయింది బ్లీడింగ్ రాకుండా అయిపోయి, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అయింది. హాస్పిటల్ పోయిన తర్వాత క్యాన్సర్ అంటే మాకు భయం అయింది ఒక్కసారి, ఏమవుతుందో ఏం సంగతో అని. మేము అంటే మా అన్నయ్య గొంతు క్యాన్సర్ వచ్చింది. మా అన్నయ్య చనిపోయిన తర్వాత నా భార్య కూడా అట్లే చనిపోతుందో ఏమో. గర్భసంచికున్న క్యాన్సర్ మోషన్స్ పోయే పెద్ద పెక్కు వచ్చేసి అటు నుంచి కిందికి జారిపోయింది. నా బిడ్డ వచ్చే, తమ్ముడు వచ్చే, ఈయన వచ్చే, నా భర్త వచ్చే, ఇంతమంది వచ్చారు హాస్పిటల్, నాకు ఏమైంది వీళ్ళు తిప్పుతున్నారు అనేది ఆమెకి టెన్షన్కు ఏడుస్తుంది. చనిపోయే వాళ్ళకి ఈ మెడిసిన్ వాడటం వల్ల నూరేండ్ల జీవితం వల్ల పునర్జన్మించినట్టు. అసలు హాస్పిటల్ పోవడం కూడా వేస్ట్, క్యాన్సర్ అనగానే డైరెక్ట్ పునర్జన్ హాస్పిటల్ పోవాల్సిందే.